రెండు తెలుగు రాష్ట్రాలలో 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటికే జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తంగా మారింది. ఇప్పటికే అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. సంబంధించినటువంటి ఏ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ ఏ ఏ ఏరియాలు ఉన్నాయో వాటిని గుర్తించే పనితో పాటుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎలా రక్షించాలనేటువంటి నేపథ్యంలో అధికారులంతా కూడా తనములుకునేటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో భారీగా కురుస్తున్నటువంటి వర్షంతో హైదరాబాద్ నగరంతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి ఆదిలాబాద్, కొత్తగూడెం, ఖమ్మం ఉమ్మడి జిల్లాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదు కావడంతో లోతట్టు ప్రాంతాలతో పాటు అక్కడ ఉన్నటువంటి గోదావరి వాగులు వంకలు ఉన్నాయో పూర్తిగా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. దానితో పాటుగా భారీగా వరద నీరు వచ్చి గోదావరిలో చేరుతుంది. మరోపక్క ఛత్తీస్గఢ్ ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షము తీవ్ర స్థాయిలో వరద ముంచుకొస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం అధికారులు చెప్తున్నటువంటి సమాచారాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. మొత్తంగా కూడా రెండు రాష్ట్రాల్లో పూర్తిగా 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో జనజీవనం అంతా కూడా అతలకుతలమవుతున్నటువంటి పరిస్థితులు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. దీనికి సంబంధించి రెండు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యం, పరిస్థితుల పైన ఎప్పటికప్పుడు Dhruva TV క్షుణ్ణంగా ఆ అప్డేట్స్ ని అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. మొత్తంగా కూడా ఇప్పటికే ఆ Dhruva టీవీకి అందినటువంటి సమాచారం మనం చూస్తా ఉన్నాం. ఏ ప్రాంతాలలో ఎక్కడెక్కడ ఇబ్బందులు తలెత్తినాయి అనేటువంటి అంశాలను Dhruva TV ఇప్పటికే చూపించే ప్రయత్నం చేస్తా ఉంది. దీని మీద కూడా క్లియర్ కట్ గా చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించేందుకు కూడా Dhruva TV team అంతా కూడా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కూడా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ముప్పు ప్రాంతాలు ఎక్కువ, ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలతో గోదావరితో పాటుగా చెర్లు, కుంటలు కూడా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. ఇప్పటికే రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రైళ్లకు సంబంధించి కావచ్చు, బస్సులకు సంబంధించి కావచ్చు, ఎక్కడికక్కడ రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం, ఆ రైల్వే శాఖకు సంబంధించి ట్రాక్లు కూడా ఎక్కడికక్కడ అటు చెన్నై నుంచి మొదలుకొని ఇటు ముంబై వరకు, ముంబై హైదరాబాద్కు వచ్చేటువంటి ట్రైన్లన్నీ కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. వర్షపాతానికి వాగులు వంకలు ప్రవహించడంతో ఎక్కడికక్కడ ట్రాకులు కూడా తెగిపోయి ప్రజలంతా కూడా ఆందోళనలో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టమవుతా ఉంది. 36 గంటలుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో భారీగా వరద నీరు లోతట్టు ప్రాంతాల్లో చేరిపోయినటువంటి నేపథ్యం అయితే కనబడతా ఉన్నది. మొత్తంగా కూడా రహదారులు అయితే బస్సు సౌకర్యాలు ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా వాగులు పొంగడంతో ఎక్కడెక్కడ రోడ్లన్నీ కూడా జలమయం కావడంతో ఎక్కడెక్కడ రవాణా నిలిచిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా ప్రజలకు అధికారులు కావచ్చు, ప్రభుత్వం ఒకటే చెప్తా ఉంది, స్వచ్ఛంద సంస్థలు కూడా క్లియర్ కట్ గా చెప్తా ఉన్నాయి, ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని చెప్తా ఉన్నాయి. అత్యవసరంగా వైద్య సేవలు పొందేటువంటి వాళ్ళు కావచ్చు, వాడు ముందుగానే అధికారులకు సూచన సమాచారం అందించి ఆ తర్వాత వెళ్ళాలని చెప్పి సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ముఖ్యం మీద ముఖ్యంగా మరో 2 రోజులు కూడా వర్షాలు నమోదయ్యేటువంటి ఛాన్స్ ఉన్నట్టుగా వాతావరణ శాఖ అయితే చెప్తున్నట్టుగా సమాచారం అందుతా ఉంది. ఇప్పటికే మారుమూల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, లోతట్టు ప్రాంతాలతో పాటుగా మారుమూల ప్రాంతాలన్నీ కూడా, అడవి ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. అధికారులు ఇప్పటికే ప్రభుత్వంతో చర్చిస్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా అధికారులతో చర్చిస్తా ఉంది. ఆ ప్రాంతాల్లో ఏ జిల్లాలో 33 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి కూడా ప్రభుత్వం వీరికి అల్టిమేటం జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. సిఎస్ నుంచి కూడా సీరియస్ గా ఎక్కడికక్కడ మీరు ప్రణాళికలు తయారు చేయాలి, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చూడాలని చెప్పి కూడా చెప్పినట్టుగా సమాచారం అంతా ఉంది. మరోపక్క కొన్ని ప్రాంతాల్లో అటు ఖమ్మం కావచ్చు, ఇటు కొత్తగూడెంలో కావచ్చు, ఇప్పటికే కొన్ని గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మణుగూరు పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది, పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. విజువల్ ద్వారా Dhruva TV screen మీద కూడా క్లియర్ కట్ గా మనం చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించిన విజువల్ అయితే చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇటు మహబూబాబాద్కు సంబంధించి ప్రధాన రహదారి ఏదైతే ఉందో అది ఇప్పటికే నిలిచిపోయినటువంటి వరద నీరు రావడంతో ఎక్కడికక్కడ రవాణా నిలిచిపోయిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా రంగంలో దింపినట్టుగా సమాచారం అందుతా ఉంది. ఇప్పటికే భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాలుస్తా ఉంది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసేటువంటి ఛాన్స్ సాయంత్రం కల్లా ఉండేటట్టు కనబడతా ఉంది. మరో 2 రోజులు 3 రోజులు వర్షాలు ఉంటే ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి అయితే చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నట్టుగా ఉండే పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇప్పటికే కొన్ని గ్రామాలకు సంబంధించి నీట మునిగినటువంటి ప్రాంతాలకు సంబంధించి వాళ్ళ ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడానికి ఇళ్ల మీద కూడా తలదాచుకుంటున్నాము, మమ్మల్ని రక్షించండి అని చెప్పి కూడా ఆడియోలు వీడియోల ద్వారా కూడా సోషల్ మీడియా వేదిక కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రభుత్వము సీరియస్ గా దీని మీద వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం అయితే దీని మీద సీరియస్ గా వర్క్ చేసి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీదే ఉన్నట్టుగా స్థానికులు కూడా కోరుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా కొత్తగూడెం కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, ఇల్లందు కావచ్చు, ఇక్కడ ఓపెన్ కాస్ట్లు భారీగా ఉండటంతో ఓపెన్ కాస్ట్ లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో భారీగా వరద నీరు చేరడంతో ఉత్పత్తులన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఓపెన్ కాస్టులన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయినాయి. దాంతో రవాణా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మొత్తం హైదరాబాద్ నుంచి మొదలుకొని ఆంధ్ర కావచ్చు, తెలంగాణకు సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సరిహద్దు ప్రాంతాలన్నింటి కూడా జలమయం అవడంతో ఎక్కడికక్కడ రెండు రాష్ట్రాలకు సంబంధించిన రాకపోకలు కూడా ఎక్కడికక్కడ తెగిపోయినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. కొన్ని ప్రాంతాలు అయితే పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోవడంతో బాహ్య ప్రపంచానికి దూరమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకవలసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా పలు సమాచారం అంతా ఉంది. మరో 2 రోజులు వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి పూర్తిగా దీని మీద సర్వేలు నిర్వహించాలి. దానితో పాటుగా అధికారులతో పాటుగా సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా చూడాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది. మరోపక్క Dhruva TV ఎప్పటికప్పుడు మీకు స్పష్టమైనటువంటి విజువల్ ద్వారా సమాచారాన్ని సేకరించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ని అందించే ప్రయత్నం చేస్తుంది. చూస్తూనే ఉండండి ధృవ.